ఇది మన చిన్న గార్డెన్. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇది చూడండి నా చిన్న గార్డెన్, పూర్తి గార్డెన్ అండి ఇది. ఈరోజు మనము పూర్తిగా గార్డెన్ చూసేద్దాము. జొన్న చెట్టు అండి, జొన్న మొక్కకు జొన్నలు వచ్చేస్తున్నాయి. చిట్టి కనకాంబరం మొక్క చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఇక్కడ బెండ మొక్కలు పెట్టాను నేను. చూడండి, ఇది కో పాలకూర, ఇది కూడా పాలకూర వేసుకున్నాను. చూడండి మస్క్ మెలన్ కాయ, చిన్న మొక్కకే మస్క్ మెలన్ వచ్చేసింది. తోటకూర చూడండి, లిల్లీ లిల్లీ చెట్టు మొగ్గలు వచ్చేస్తుంది చూడండి. చిన్న గార్డెన్ ఇది. చూడండి బెండ మొక్కకి బెండకాయలు.
ఇది నేను మొక్క మొక్క నుంచి మరొక మొక్కను రెడీ చేసిన మొక్క అండి. ఇది ఫ్లవర్ వచ్చేస్తుంది. ఈ ఈ మొక్క నుంచి ఈ మొక్క నుంచి కొంచెం కటింగ్ తీసి కటింగ్ ద్వారా పెంచుకున్న మొక్క ఇది. చూడండి ఎంత పెద్ద అయింది, ఫ్లవర్స్ వస్తుంది. ఇక్కడ ఇంకొకటి ఫ్లవర్ కూడా ఉంది. చూడండి చామంతి ఫ్లవర్స్ ఫుల్గా పూసేసాయి. ఇందులో ఇది వెరైటీ చామంతి, ఇది ఇంకో రకం. ఇది మొన్న చూపించాను కదా ఆ రకం. ఇది వైట్ గులాబీ అండి. ఇది ఇందులో వెరైటీ ఇంకో చామంతి అండి. ఇది గొండు మల్లి చెట్టు అండి, గొండు మల్లి చెట్టు ఇది. ఇది లెమన్ గ్రాస్ అండి. చూడండి నేను చిన్న మొక్క తెచ్చుకొని పెట్టుకున్న, చాలా బాగైంది. లెమన్ గ్రాస్ చాలా బాగా వచ్చింది. ఇది దొండ మొక్క అండి, ఇంకా చిన్నగా ఉంది కానీ ఫ్లవర్స్ వస్తున్నాయి. చూడండి దొండ మొక్క ఫ్లవర్స్. ఇది ఇంకో రకం చామంతి, ఇందులోనే తమలపాకు ఉంది. ఇది మామిడి, రసం మామిడి. ఇది మరో రకం చామంతి. చూడండి టమాటా. ఇప్పుడు కొంచెం వర్షం పడి తగ్గింది, అందుకే మొక్కల పైన అంతా వాటర్ ఉంది. రోజ్ ఫ్లవర్ చూడండి.
ఇది నాటు రకం గులాబీ అండి, నాటు రకం. ఇది మల్లె చెట్టు, తమలపాకు మొక్క. ఇది దొండపా దొండపాదు చూడండి ఫ్లవర్స్. ఈ మొక్క చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ చిన్నదానికి చూడండి. ఈ చెట్టు గుర్తుపట్టారా? చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చెట్టు ఎంత చిన్నది చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ చెట్టు అంజూర్ మొక్క అండి, చాలా చిన్నది కానీ చాలా కాయలు వచ్చాయి. ఇంకా మా దగ్గర కోతులు ఎక్కువ ఉన్నాయి, కొంచెం పండు కాగానే అవే తినిపోతున్నాయి. ఈ చెట్టు నుండి రెండు పండ్లను మాత్రమే మేము తిన్నాము, మిగతా అన్ని కోతులే తిన్నాయి. చూడండి నాటు గులాబీ ఎంత పెద్దగా అయిందో. నాటు గులాబీ చూడండి, ఫుల్ ఫ్లవర్స్ అండి. గోరింటాకు, ఇది గోరింటాకు చెట్టు. ఇది చూసారా ఈ మొక్కని? ఇది రణపాల అండి, రణపాల మొక్క. ఇది డైలీ ఒక ఆకు తినాలి. చూడండి నేను తింటూ ఉంటాను అప్పుడప్పుడు కట్ చేసుకొని. చూడండి చామాకులు చామదుంపల నుంచి వచ్చినాయి. చూడండి ఎంత చిన్న డబ్బాలో ఉంది ఇది. చామదుంపలు చూడండి కనిపిస్తున్నాయి మీకు. చామదుంపలు ఎలా కనిపిస్తున్నాయి చూడండి. చిన్న డబ్బా. ఇది నిమ్మ చెట్టు చూడండి, డబ్బా చిన్నది. చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇవన్నీ పచ్చిమిర్చి అండి, నేను మొన్నే పెట్టేసుకున్నాను పచ్చిమిర్చి. ఇది ప్రూనింగ్ చేశాను చెట్టుని, కింది నుంచి వస్తున్నాయి చిగుర్లు. చూడండి చెట్టు.